హాయ్ అండి, అందరూ బాగున్నారా? నైటు శ్రావణ సోమవారం నైటు ఎనిమిదిన్నరకు తొమ్మిది లోపు పూలు విరబూసినాయి. ఇది చాలా సంతోషంగా ఉంది నాకు. తొమ్మిది పూలు పది పూలు విరబూసినాయి అంటే చాలా సంతోషంగా ఉంది. పూజ చేసుకున్నాను నేను. ఒకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించాలనే సంకల్పంతోనే మునులు, దేవతలు మరియు ఇతర జీవరాశులు సృష్టిని ప్రారంభించారు. ఆయన తపస్సు చేసిన సమయంలో ఆయన శిరస్సుపై ఒక ప్రకాశవంతమైన పుష్పం వికసించింది. అదే బ్రహ్మకమలం. అందుకే దీన్ని సృష్టి యొక్క పుష్పము అని పిలుస్తారు. ఇది సృష్టికర్త బ్రహ్మకు సున్నితమైనదే భావిస్తారు. ఇది ఇది బ్రహ్మకమలం ముఖ్యంగా బద్రీనాథ్ ఆలయంలో సమీపంలో హిమాలయ ప్రాంతాలలో కనిపిస్తుంది. భక్తులను విశ్వసించే ఈ ప్రకారం ఈ పుష్పం బద్రీనాథ్ స్వామికి నైవేద్యంగా సమర్పించబడుతుందంట. ఇది అక్కడే లోకాలను తాకే పవిత్రమైన కలిగి ఉంటుందని నమ్మకం. దీనికి ఒక చిన్న స్టోరీ కూడా ఉంది. దేవతలు మరియు అసురుల మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతుంది. అసురులు చాలా బలంగా మారారు. దేవతలు వారి స్త్రీల సంతాన లోకాలను రక్షించలేని స్థితిలో పడిపోయారు. వారు బ్రహ్మదేవుని ఆశ్రయాన్ని వెళ్ళారు. దేవతలు బ్రహ్మదేవుని ముందుగా చేతులు జోడించి ఇలా మొరపెట్టుకున్నారు. ఓ దే బ్రహ్మదేవుడా! మేము రక్షించలేని స్థితిలో ఉన్నాము. అసురుల దయలేని విధంగా మన మన లోకాలను నాశనం చేస్తున్నారు. దయచేసి మాకు మార్గం చూపండి. బ్రహ్మదేవుడు క్షణం మౌనంగా ఉండి ఆ తర్వాత ఇలా అన్నారు. మీరెవరూ చూడనటువంటి ఒక దివ్యమైన పుష్పాన్ని నేను సృష్టించబోతున్నాను. అది ఒక ఆశ శాంతిగా, విజ్ఞానంగా పుట్టబోతుంది. దీనికి నా నామాన్ని ఇస్తాను, బ్రహ్మకమలం అన్నాడు స్వామి. బ్రహ్మదేవుడు తన కామాంధ నుంచి శక్తిని విడుదల చేశాడు. ఆ శక్తి ఒక అరుదైన పుష్పంగా రూపుదిద్దుకుంటుంది. తెల్లటి కాంతితో మెరిసే, రాత్రి సమయంలో మాత్రమే పూసే, దేవతల ఆశీర్వాదంగా మారిన బ్రహ్మకమలమే ఇది పుష్పము. ఈ పుష్పానికి ఒక ప్రత్యేక శక్తి కూడా ఉంది. పవిత్ర హృదయంతో ప్రార్థించిన వారికి అది కోరిన తీర్చగలదు. దుష్టశక్తులు దాని దగ్గరికి చేరలేవు. అది పూసిన స్థలాన్ని పవిత్రంతో నింపుతుంది. బ్రహ్మదేవుడు ఈ పుష్పాన్ని హిమాలయాల్లో ఏర్పాటు చేశాడు. ఎందుకంటే అక్కడ శాంతి ఉంటుంది, పవిత్రత ఉంటుంది. ఇప్పటి నుంచి ఈ కేదార్నాథ్లోని పవిత్రంగా ప్రాంతాలలో మాత్రమే కనిపించింది. హిమాలయాల్లో కాకుండా ఇప్పుడు మన ఇళ్ళల్లో కూడా ఈ చెట్లను నాటుకుంటున్నాము. పూజ చేసుకున్నాను, చాలా బాగుంది.